Welcome to NR news. Kota మండలం కుక్కపాడు గ్రామంలో మెగా వైద్య శిబిరం స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆరోగ్యవంతమైన స్త్రీ శక్తివంతమైన కుటుంబం అని మోడీ తెలియజేశారు. వల్లిపేడు ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శివశంకర్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం కోట మండలం కొక్కుపాడులో జరిగింది. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 17న మొదలై అక్టోబర్ 2వ తారీఖు వరకు వైద్య శిబిరాలు నిర్వహిస్తామని డాక్టర్ శివశంకర్ తెలియజేశారు.
మా ఆహ్వానాన్ని మన్నించి చెప్పినది తక్కువ సమయంలోనే మాకు రెస్పాండ్ అయిన స్టేజ్ ప్రతి పెద్దలకు, భాస్కర్ రెడ్డి సార్ గారికి, సురేష్ సార్ గారికి, కోటేశ్వరరావు సార్ గారికి, వసంత్ కుమార్ సార్ గారికి అందరికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ మీటింగ్ని ఎంతో విజయవంతంగా నడిపించిన ముఖ్యంగా మా స్టాఫ్ మెంబర్స్కి, ఎమ్మెల్యేహెచ్పీలకు, సూపర్వైజర్ గారికి, తర్వాత ఆశాలకు మరియు ఏఎన్ఎంలకు అందరికి కూడా ప్రత్యేకమైన నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని దయచేసి అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని అందరినీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఏదో ప్రోగ్రాం జరుగుతుంది వెళ్ళిపోయినామని కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇది ముఖ్యంగా స్త్రీలకు మరియు శిశువులకు, వాళ్ళకి మీకు ఏదైతే డౌట్లు ఉన్నా కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ బీపీ చూసుకొని వెళ్ళవలసిందిగా ముఖ్యంగా నేను స్టేజ్ని అలంకరించిన వాళ్ళని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు కుక్కపాడు గ్రామంలో మెడికల్ క్యాంపుకు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం నరేంద్ర మోడీ భారత ప్రధాని ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందు పెట్టినటువంటి వరుసలో నిలబెట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా ఇక్కడ స్వశక్తి అనే పేరుతో వివిధ సేవా కార్యక్రమాల భాగంగా 17 నుంచి అక్టోబర్ 2 వరకు వివిధ సేవా కార్యక్రమాలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కుక్కపాడు గ్రామంలో ఈ ఆరోగ్య మెడికల్ క్యాంపుకు రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారు అయితేనే భాస్కర్ అన్న వాళ్ళందరూ పిలవడం, ఇక్కడ రావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ ఇంట్లో అయితే స్త్రీ ఆరోగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు బాగా డెవలప్ అవుతుంది, చదువు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు బాగా హెల్తీగా ఉండాలి, మంచి ఆహారం తీసుకోవాలి, చుట్టుపక్కల మంచి పరిశుభ్రంగా పెట్టుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలని అనే ఉద్దేశంతో ఈ ఆడవారికి దగ్గరుండే అనేక రకాలైన జబ్బులకి మనం ఈరోజు అనేక రకాలైనటువంటి కల్తీ ఆహారం తినడం మూలంగా అనేక రకాలైన జబ్బులు మనకు వస్తూ ఉన్నాయి. ఆ జబ్బు
పంచాయతీకి వచ్చిన వైద్య సిబ్బందికి, డాక్టర్ గారికి, సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాకు వచ్చిన ఈ వైద్య సదుపాయాలకి అందరూ సద్వినియోగపరుచుకొని అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir.
చాలా బాగుంది. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, డాక్టర్లకి, ఏఎన్ఎం గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ జరిగే మెడికల్ క్యాంపు మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ని చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు ముఖ్యంగా స్వస్థ.